హలో అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఇంకా వినాయక చవితికి అయితే వీళ్ళైతే డెకరేషన్ స్టార్ట్ చేసిర్రు. ఇది టూ డేస్ ముందు వినాయక చవితికి. ఇంకా పిల్లలందరూ కలిసి ఈసారి వినాయకుని పెట్టుకుందామని ఫిక్స్ అయ్యారు. అందుకని ఇంకా మా ఇంట్లోనైతే వినాయకునికి సంబంధించిన సెట్ అయితే వేస్తుర్రు. వీళ్ళు మా పిల్లల ఫ్రెండ్స్ ఒక ట్వెల్వ్ మెంబర్స్ ఉన్నారనుకుంటా. వీళ్ళందరూ కలిసి కొంచెం డబ్బులు అయితే చందా వసూలు చేసారు. ఇంకా వాళ్ళకు సరిపోకుంటే మేమైతే ఇస్తాము. ఇంకా మా పిల్లలందరూ కలిసి ఇట్లా సెట్ అయితే వేస్తారు. వాళ్ళకు నేనైతే కొంచెం హెల్ప్ చేసిన, ఎందుకంటే చిన్న పిల్లలు కదా, మళ్ళీ ఫస్ట్ టైము వాళ్ళకు వేయడం రావట్లేదు. ఇంకా నేనైతే కొంచెం కొంచెంగా హెల్ప్ చేసిన. నేను చెప్పిన కొద్దీ వాళ్ళైతే ఇంకా వినాయకుని సెట్ అయితే వేస్తుర్రు. ఫైనల్గా ఎట్లుందో లుక్ కూడా మీరే చూసేయండి. ఇంకా ఇది వినాయక చవితి రోజు ఇంకా వినాయకుని విగ్రహాలు తీసుకోవడానికి అయితే వెళ్ళినాము. పిల్లల కోసం కొంచెం పెద్దది, తర్వాత ఇంట్లోకి అయితే చిన్న వినాయకుడిని తీసుకొచ్చినాము. మేమైతే ప్రతి సంవత్సరము ఇంట్లో పెట్టేదాన్ని. ఇంకా ఈసారి పిల్లల కోసం కూడా ఈ పెద్ద వినాయకుడిని అయితే తీసుకున్నాము. ఇంకా పిల్లలందరూ మంచిగా welcome చెప్పిర్రు వినాయకునికి. ఇదే అండి మా ఫైనల్ డెకరేషన్ సెట్. ఇంకా దీంట్లో వినాయకుని పెట్టి ఈరోజు అయితే పూజ చేయాలి. చూసారా మా గణపయ్య ఎంత బాగున్నాడో. ఇంకా వినాయకుడిని మండపంలోనైతే కూర్చోబెట్టిన. ఇంకా వినాయకుని పూజనైతే స్టార్ట్ చేసిన. పూజనైతే నేనే చేసిన. ఇంకా నాకు వచ్చినట్టుగా చాలా బాగా అనిపించింది ఈసారి. ఇంకా పెద్ద వినాయకుడు కదా, ఎప్పుడు చిన్న చిన్నది పెట్టుకుంటాము. ఇది కొంచెం పెద్ద ఉంది, మరీ పెద్దగా కాదు మరీ చిన్న కాదు, మీడియం ఉంది. ఇంకా నేనైతే నాకు వచ్చినట్టుగా పూజనైతే చేసిన. ఇంకా వీళ్ళేనండి ఈ పిల్లలు, ఇంతమంది పిల్లలు కలిసి ఈ వినాయకుడిని అయితే పెట్టిర్రు. వీళ్ళు ప్రతిరోజు ఇక్కడే ఉండి ఇంకా మార్నింగ్ అయితే స్కూల్కి వెళ్తారు కాబట్టి నైట్ టైంలో వచ్చి పూజ చేస్తారంట. ఇంకా ఫస్ట్ డే మా పెద్ద బాబుతోటి అయితే కొబ్బరికాయ కొట్టించి పూజనైతే స్టార్ట్ చేసినాము. ఇంకా ఈరోజు పూజనైతే అయిపోయింది. పూజ పిల్లలు మంచిగా భక్తి శ్రద్ధలతోటి పూజనైతే బాగా కంప్లీట్ చేసిర్రు. ఇంకా ఈరోజు నేను పిల్లల కోసం కొంచెం అన్నం అయితే వండిన. ఇది మా ఇంట్లో పెట్టుకున్న వినాయకుడు. ఇంకా ఈరోజు నేను వంట చేసిన కదా, పిల్లల్ని ఇక్కడనే తినమన్నా. కొంచెంమంది పిల్లలు వెళ్ళిపోయారు, అయితే పెట్టేసిన పిల్లలకు. ఇంకా ఇవాళ టేకుటాకులో పెట్టిన అన్నము. తర్వాత ఇంకా పూజ కంప్లీట్ అయిన తర్వాత పిల్లలైతే బ్యాండ్ తీసుకొచ్చుకుర్రు. ఒక్క రోజుకి వన్ ఫిఫ్టీ రూపీస్ అంట బ్యాండ్ అయితే కొడుతుర్రు. అసలు మస్తు ఎంజాయ్ చేసారు పిల్లలైతే. ఇంకా ఇది వచ్చేసి నైటు, మళ్ళీ నైటు దేవుడికి హారతి ఇచ్చి నైవేద్యం పెట్టాలి కదా. ఫస్ట్ డే అయితే పెట్టారు, కానీ నేను పిల్లల కోసం అయితే చేసిన.
నైవేద్యము ఇంకా గుడాలు అయితే వేసిన, శనగ గుడాలు. పిల్లలకు బాగా నచ్చింది. ఇంకా డైలీ ఇట్లనే వేయండి అంటే మేము కూడా కొన్ని డబ్బులు ఇస్తామన్నారు. వద్దులేండి నేనే చేస్తా అని చెప్పిన. తర్వాత పిల్లలు అయితే ఇక్కడ పడుకున్నారు. అసలు నాకైతే భలే అనిపించింది. ఇంకా వాళ్ళు పూజ చేసుడే కాక వినాయకుని దగ్గర కూడా పడుకున్నారు. ఇట్లా ఈ రోజు అయితే వినాయక చవితి బాగా జరిగింది.